హాయ్ అండి, welcome to Yatra Visheshalu. మేము ఇప్పుడు తిరుమలలో ఉన్నామండి. శ్రీవారి సేవకు వచ్చాము. ఇప్పుడు స్వామివారికి రథసప్తమి ఉత్సవాలు అవుతున్నాయి. టైం అయితే ఇప్పుడు తెల్లవారుజాము మూడు గంటలు అయిందండి. మాకు మూడు గంటల నుంచి ఇక్కడ సేవకి వేశారు. ఈరోజు రథసప్తమి కదండి, అందుకని స్వామివారి ఊరేగింపు ముందుగా సూర్యప్రభ వాహనంతో మొదలు పెడతారట. ఈ వాహనం ఐదు గంటలకు బయలుదేరుతుందటండి. దానికన్నా ముందు నృత్య గీతాలు అన్నీ జరుగుతున్నాయి, చూడండి.
సీతానాయక పరిపాలక పాత్రపోషక ఆది పురుష. అనాథ రక్షక ఆపద్బాంధవ కరుణాసాగర శరణాగత విజయ. కమలదళాక్ష అమిత ఫలద పాప వినాశక ఆది మురారే.
పిల్లలు చూడు ఎంత బాగున్నారు.
చూశారు కదా, స్వామివారు సూర్యప్రభ వాహనం మీద ఊరేగడము, భక్తులు నీరాజనాలు ఇవ్వడము అన్నీ కూడా చాలా ఘనంగా వైభవోపేతంగా జరుగుతున్నాయండి. కన్నుల పండుగగా ఉన్నది. ఇక్కడ చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి. మీరు ఎప్పుడైనా రథసప్తమికి తిరుమలలో ఉన్నారా? ఉంటే మీ అనుభవాలను షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. Bye. Thank you for watching. See you the next video. Bye అండి.